శ్రీకాళహస్తి క్షేత్రంలో గణనాథుడు లోకరక్షకుడిగా విభిన్న ఆకర్షణమైన రూపాలలో కొలువుదీరారు. కాళీయ మర్దన చేస్తూ శివ గణపతిగా లోక సంరక్షణ కోసం అవతరించిన గణనాథుడు విశేషంగా ఆకర్షిస్తున్నారు. అన్యమత ప్రచారాలలో పవిత్రతను కోల్పోతున్న కైలాసగిరిని రక్షించడానికి మూషిక వాహనాలపై తరలి వస్తున్న గణపతిని కొలువుదీర్చారు. కలియుగంలో అధర్మం పెచ్చుమీరుతున్న తరుణంలో లోక సంరక్షణ ప్రధాన ధ్యేయంగా ధర్మాన్ని కాపాడాలన్న సంకల్పం మహోన్నత ఆశయంతో యువత ఆధ్యాత్మిక చింతనకు పెద్దపీట వేస్తూనే లోక సంరక్షణ ధర్మాన్ని కాపాడుకోవాలని ఆ సందేశాన్ని ఇస్తూ గణపతులను రూపొందించి శ్రీకాళహస్తిలో కొలువుదీర్చి విశేష పూజలు జరుపుతున్నారు. శ్రీకాళహస్తిలోని కైకాల వీధిలో స్థానిక యువత ధర్మాన్ని కాపాడుతూ లోకాన్ని సంరక్షించుకునే విధంగా వినూత్న ఆలోచన చేసి నాడు శ్రీకృష్ణుడు కాళీయ మర్దన చేసి లోకాన్ని సంరక్షించినట్టే నేడు కలియుగంలో బుసలు కొడుతున్న అధర్మ కాళిని మర్దన చేసి సంహరించి లోకాన్ని సంరక్షించుకునే విధంగా కాళీ మర్దన శివగణపతి రూపంలో వినాయకుణ్ణి రూపొందించి కొలువుదీర్చారు. కాళీ మర్దన గణపతికి విశేష పూజలు జరిపి యువత ఆధ్యాత్మిక చింతనతో ధర్మ పరిరక్షణ సంకేతాన్ని ఇస్తున్నారు. పలువురు గణపతిని దర్శిస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తున్నారు. శ్రీకాళహస్తిలోని సర్దార్ వీధిలో స్థానిక యువకులు కైలాసగిరిలో అన్యమత ప్రచారాలతో పవిత్రత దెబ్బతీస్తూ ఉండడాన్ని గమనించి కైలాసగిరిలో పరిరక్షణే ధ్యేయంగా మూషిక వాహనదారుడైన గణనాథుడు కైలాస పర్వతాలను పరిరక్షించే విధంగా విభిన్న రూపంలో గణనాథుణ్ణి కొలువుదీర్చి విశేష పూజలు జరిపారు. ఈ విభిన్న గణనాథుని దర్శించి భక్తులు భక్తి తన్మయంతో పరవశిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు చందు, హేమంత్ కుమార్, మల్లి, మహి, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
మహాగణపతి, బుజ్జ గణపతి ఈ కైలాస పర్వతాల్లోని అన్యమత ప్రచారాలు జరుగుతున్న కారణంతో కైలాసగిరి కోనలో మసీదులు, చర్చిలు అటువంటి నిర్మిస్తున్నారు. ఎంత చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోకపోవడంతో ఒక ఇదితో ఆ కైలాస పర్వతాలని కాపాడటానికి ఈ మన గణపతి గణపయ్య కైలాస పర్వతాలందు బయలుదేరి రక్షించడానికి బయలుదేరినారు.